ఎండ అదరు నోగుతుందిరా నాయన, చల్లబడిన ఎన్ని నీళ్లు తాగినా దాహమే దాహం. అప్పట్లైనా ముంజులు గింజలు ఉండేవి, ఇప్పుడు ఆడున్నాయా? ఏంది ఏదో ముంజులు ఉన్నట్టున్నాయా?
That I think what what.
ఏమన్నా ముంజులే కదా?
అన్నా తాటి ముంజులనా?
నిజమైన ముంజులా లేదంటే ప్లాస్టిక్ ముంజులా? ప్లాస్టిక్ ముంజులా?
తాటి ముంజులనా?
తాటి ముంజులేనా?
నిజమైన ముంజులే.
కాదు, ఈ మధ్య అసలు యాడ కనిపించనే కనిపించట్లేదు. నిజమేనయా ప్లాస్టిక్ అర్థం చావట్లేదా?
ఈ నిజమైన ముంజులే. మేము ఫ్రెష్గా చెట్టు నుంచి కొట్టుకొని వచ్చి తీసుకొని వస్తాము.
ఇటు ఒకటే టెస్ట్ చేస్తానా? ఓ నిజమైంది. ఓ ఆహా, చాలా ఇది చాలా మంది నోట్తో తీయేస్తారు, నువ్వేం కత్తి పెట్టుకోన్నావా?
నోటితో తీస్తే ఏంటంటే మన పళ్ళు దెబ్బతింటాయి. ఇవి కత్తిగా ఉంది కాబట్టి మనం కత్తితో కోస్తాము.
అవునా? అదే అదే నాయకుడు ఇరుకండేడా. సరే అన్నా, యాడ్ నుంచి తీసుకొచ్చావు, ఎట్టా ఏంది? చాలా రేరు, ఇప్పుడు ఉండట్లేదు ఈ తాటి ముంజులు.
ఇవి ఇంతకుముందు ఎక్కువగా వచ్చేవి.
ఇంతకుముందు యాడ కైల్లో చూసినా యాడ చూసినా ఈ తాటి ముంజులు ఉండే, ఇప్పుడు యాడ చూసినా ముందు సీసాలు ఉంటున్నాయి.
అంతే, నిజమే.
ఏమంటావా ఇప్పుడు?
ఇవి ఏంటంటే ఆరోగ్యానికి మంచిది. ఆ మందు అనేది ఈ ఎండాకాలం ఆరోగ్యానికి చెడుపు. అది
అంటే నీకు ఏమన్నా అలవాటు ఉందా ముందు?
ఉంటుంది నా.
అప్పుడప్పుడా? సరే అన్న, యాడ్ నుంచి తీసుకొచ్చావు అన్న అయ్యా?
మా ఊరు వెంకనపాలెం.
ఎంకన్న పాలెం నుంచి ఇక్కడ తీసుకొచ్చావా?
తీసుకొని వచ్చి అమ్ముతాను.
ఎట్టన్నా బాగా జరుగుతుందా?
అదే ఎండాకాలం సమ్మర్ టైం అయింది కదా, సమ్మర్ టైంలో బాగా జరుగుతూ ఉంటాయి.
బాగా జరుగుతుంది.
మనకి ఎక్కువ లైక్ చేస్తారు, మన నెల్లూరు వాళ్ళు ఎక్కువ లైక్ చేస్తారు.
ఏంటంటే రేరు, ఇప్పుడు దొరకట్లా కూడా.
అవి ఏంటంటే ఈ అపార్ట్మెంట్లు వేస్తా, ఫ్లాట్లు దోసేస్తా, చెట్లు అంతరించిపోతున్నాయి. మా ఓటుల్లో మా అంటే పల్లెటూర్లు కాబట్టి మా పొలాల్లో ఉన్న చెట్లకి కోసుకొని వచ్చి మనం కూడా నెల్లూరులో ప్రజలకి చల్లదనం కోసం సప్లై చేస్తాము మన వృత్తి మీద. మా వృత్తి అనేది కూడా గమనిస్తూ మేము కూడా దాని మీద బతుకోవాలి ఫస్ట్ నుంచి.
అన్న ఇప్పుడు దీనికి మెయిన్ ఇవి తగ్గిపోవడానికి కారణం ఏంది?
ఈ ఏంటంటే చెట్లు తోసేస్తున్నారు, ఈ ఫ్లాట్లు కొత్తగా కొత్తగా ఫ్లాట్లు వేస్తా, ఇళ్ళ ఫ్లాట్లు వేస్తా, వాటి వల్ల ఈ చెట్లు అడ్డం వచ్చి తోసేసుకుంటా, దానివల్ల ఈ కాయ కూడా ఇంకా రాంగా రాబోయే రోజుల్లో తాటికాయ అనేది కూడా మర్చిపోయే రోజులు వచ్చే పరిస్థితిలో ఉంది.
ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసింది,
వచ్చేసింది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా అదే పరిస్థితిగా ఉంది.
రాబోయే రోజుల్లో అదే పరిస్థితి ఉంది. ఇప్పుడన్నా నీకు దీని ఇప్పుడు నువ్వు ఇప్పుడు అంటే తాటి ముంజల సీజన్ ఎక్కడ దొరకట్లా, నువ్వు తీసుకొచ్చావు. తాటి ముంజలు లేని టైంలో నువ్వేం చేసేవాడివి?
కలిగిస్తాం.
కళ్ళ బా, దీనికి సంబంధించిందే కదా కళ్ళు కూడా. కళ్ళు ఇప్పుడు తాగడం మంచిదంటారా చెడు అంటారా?
చాలా మంచిదన్న.
ఇప్పుడు నా వయసు వాళ్ళు తాగొచ్చు, నాకంటే చిన్న వయసు వాళ్ళు.
ఏ వయసులోనైనా తాగొచ్చు, పిల్లలకైనా
ఇప్పుడు కళ్ళు తాగితే గిర్రని తిరగద్దు అంట, నిజమేనా?
ఎక్కువ తాగితే గిర్రాన్ని తిరుగుతుంది. ఆ లిమిట్ ఎక్కడ ఉండవన్నా, అవి ఆ ఊర్లో ఉంటాయి
ఇప్పుడు ఉన్నాయా కళ్ళు? లేవా? అవునా? కళ్ళు కూడా అంతరించిపోతున్నాయంట, అవునా?
అంతేనా. అంటే చెట్లు ఉంటాయి కదా.
ఇంకేందన్నా విశేషాలు?
చెప్పాలన్నా
అంతా రియల్ ఎస్టేట్ అయిపోతుంది. ఇప్పుడు ముంజులు పోతున్నాయి, కళ్ళు పోతున్నాయి. ఎట్టబ్బా భలే లేతగా ఉందిదే, తినేది కూడా మర్చిపోయా, చాలా రోజులు అయిపోయింది. అబ్బా ఎన్నో రోజుల తర్వాత మంచి ఫీలింగ్ వస్తుందన్న తింటే. ఎందుకే మీకు వచ్చే తినడం ఇది. చాలా మంది అమ్మాయిలు అంటే తింటారంటే, మా అబ్బాయిలు బాగా తింటారు. మీ అమ్మాయిలు నిజంగా ఇది తినేది కానీ వచ్చి ఉంటే ఖచ్చితంగా కామెంట్లో తినడం వచ్చాను పెట్టండి. అబ్బా నా ఇప్పుడు ఇది లేతకాయ లేదంటే ముదురుకాయ నీకు ఎట్ట తెలుస్తుంది? చిన్నగుంటే లేతకాయ, పెద్దగుంటే ముదురుకాయ.
అట్టనే కాదు, ముదిరికాయకి ఏంటంటే ఈ వైట్ అనేది పై కల్లా వచ్చేస్తుంది.
ఇది ముదురుకాయ.
ఇది ముదిరికాయ.
లేతకాయ అయితే
లేతకాయ అంటే ఈ వైట్ అనేది బాగా వెడల్పుగా ఉంటుంది అనమాట, అది లేతకాయ.
ఆహా
ఈ బ్లాక్ అనేది పైకి వస్తుంది ముదిరికాయకి, అప్పుడు ముదిరి అనేది కనిపిస్తుంది మనకి.
ఓకే.
అట్లాగా
ఇది అందరికీ తెలుసా లేదంటే ఒక్క నువ్వు ఇప్పుడు ఈ వ్యాపారం చేస్తున్నావు కాబట్టి నీకు తెలిసిందే అంతేనా?
అంతే అండి, అందరికీ తెలియదు.
అందరికీ తెలీదు. ఇంకటి నుంచి నేను మీ అందరికీ చెప్తున్నా, ఈ వైట్ అనేది రౌండ్గా వచ్చింది అనుకోండి లేతకాయ, అదే ఈ బ్లాక్ అనేది పైకి వచ్చింది అనుకో మెత్తగా, ఏంది ఇది? ముదురుకాయ.
ముదురుకాయ. సరేనా? మీకు ఒక చిట్కా చెప్పేసా కాబట్టి దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, బాయ్ బాయ్.